ఎవరు ఇవ్వమన్నారు ఆయనను? ఎందుకు చేస్తాండి ఈ పని? ఈయన ఈయనన్న ప ఇత్తనాన్ని ఇవ్వాలి, ఇవ్వకపోతే ఈయనని చెప్పాలి. ఇప్పుడు kcr ఇత్తనాన్ని ఒప్పుకోలే, ఏది rythubandhu ఇవన్నీ పెట్టలే, ఆయన తోసినట్టు ఆయన ఇచ్చిండు.
అంతేనా?
సరే, ఇది ఒకరికి రైతుకు లాభం ఉన్నదని అనుకున్నారు జనం. మరి ఇది అది లేదు ఇది లేదు కదా, రా అది runamafi చేస్తానని రెండు లక్షలు అది చేయలే, అది సగమే. ఈ జనానికి ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తానన్నాడు, అది సున్నా అయింది.
మరి ఎక్కడ చూసినా కూడా స్టేజ్ల మీద మాట్లాడుతా ఉన్నాడు, సభలల్లో ఆరు గ్యారంటీలు ఏవైతే చెప్పిండో నేను ఆరు గ్యారంటీ మొత్తం అమలు చేసిన అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు. నిజంగా అమలు అయినట్టేనా కానట్టేనా?
కాలేదు సారు, ఏది కాలే.
కాలేదా?
ఇప్పుడు గ్యాస్ మొద్దులు అని పెట్టిండు, దానికి ఒక్కరికొక్క రూపాయి వాళ్ళే అయినా.
అవును.
ఇప్పుడు ఇంకేమన్నాడు ఇంకేమన్నాడా మా మహిళకు రెండు వేలు అన్నాడు, అది లేదు.
మహిళలకు రెండు వేల ఐదు వందలు
మళ్ళా పోతే కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు, అది కడతనే ఉన్నారు కొందరు.
కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు. తులం బంగారం అంటే ఇత్తండ? తులం బంగారం
తులం బంగారం లేదు, అది లేని లేదు, ఏది ఇస్తలేడు.
అంతేనా?
దానికి ఇయ్యని దానికి మే
ఇప్పుడు నేను చేసిన దానికి జనాలు మళ్ళీ నన్ను ఆదరిస్తున్నారు, ఆదరించేటట్టు ఉన్నారు, మళ్ళీ నేను ఇంకొకసారి గెలిపియండి నేను వస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు. మరి
అది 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 చెడ్డ అలవాటు, అది అది ఎప్పుడు రాడు ఇక. ఇప్పుడు ఇత్తనన్నది నువ్వు తలలా అన్నం పెడతానని మళ్ళీ తల వెనక గుంజుకున్నావు అంటే ఆశ కాదా? నువ్వు అన్నం పెడతానంటే వస్తాం మేము, అన్నం పెట్టకపోతే వస్తామా? అయ్యో, ఇప్పుడు చుట్టాలు అందరం పిలుచుకుంటే వస్తాడు, వాడిని గుద్దండ పెడతానంటే వస్తారా? అయ్యో, అన్నం పెడతానంటే వస్తారుగా.
అవును.
మరి ఎండబెట్టింది కాకపోతే ఇంకేమన్నదా? నేను మోటగా మాట్లాడినా కానీ అంతే ఉన్నది.
కాదే పెద్ద, ఇప్పుడు బోనస్ అని చెప్పిండు, మరి బోనస్ ఇస్తా ఎవరికైనా వచ్చిందా?
బోనస్ ఒక వా వానాకాలం ఇచ్చిండు, ఏది ఈ సన్నోట్లకు, దొడ్డు దొడ్డోట్లకి వేయలే, అందరికీ వేయలే.
సన్నోళ్ళు అందరికి ఇచ్చిండా? అందరికి ఇవ్వలే.
అటు ఇచ్చుకున్న వాళ్ళకి ఇచ్చుకున్నాడు, గతం కొన్ని వచ్చింది కొన్ని రాలే బోనసు.
అంటే ఇప్పుడే ఇట్లా ఉంటుంది, ఇప్పుడే ఇట్లా ఉన్నది కదా revanthreddy పరిపాలన. ఒకసారి ఇంకొకసారి వస్తే మళ్ళీ ఎట్లా ఎట్లా ఉండబోతుంది?
ఇంకొకసారి వస్తే ఇంకొకసారి వస్తే ఇక పూర్తిగానే అడవి అయిపోతుంది.
అంతేనా?
మరి ఇంకా అంత కాకపోతే ఇంకెంత ఉన్నది, భస్మం అయిపోతుంది.
భస్మం అయిపోతుంది.
ఇక వాళ్ళకే వాళ్ళ జేబులు నింపుకున్నాడే. ఏ ప్రభుత్వం వచ్చినా నేను చెప్తానా, నేను కాడెడ్ల గుర్తు కంచెలు వేసుకుంటూ వస్తానా, ఈయన కాడెడ్ల గుర్తు, తరాజు గుర్తు, మళ్ళీ పోతే ఈ సైకిల్ గుర్తు, ఈ గుర్తులన్నీ వేసుకుంటూనే వస్తాను నేను. నేను డెబ్బై ఏడు ఏళ్ళు ఉన్నా, నేను అన్నీ చూసుకున్నా, ఎవ్వరు సవరం చేసుడే. వాళ్ళింత వీళ్ళింత దగ్గర పెట్టుకున్నాడు, ఏ గిదే పొరా ఎల్లగొట్టుడు. నేను కచేరీలు తిరిగినా, నేను ఆఫీసులు తిరిగినా, ఏమున్నా అంటే కిందికి వెళ్ళి వేయాలి, మళ్ళీ మీదకి మాట మాట్లాడుతాడు వాడు. కిందికి వెళ్ళి లేకపోతే మా మాట మారుతూనే ఉంటాడు వాడు. ఏ పోరాదా ఇక రేపు రాపో ఎల్లుండి రాపో అంటాడు. ఆ పని కాదు ఇది ఓడోది, అంతే.
అంతేనా? ఓకే.
అంతా ఇప్పుడు మేము ప్రభుత్వం మేము చక్కగా చేస్తాను అంటారు, అంత దొంగలే.
కాదు ఇప్పుడు ఐకేపీ స్టార్ట్ అయింది కదా, పోయినా అని ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, ఎక్కడ చూసినా కూడా కొన్ని దగ్గరలో ఉన్నది కదా.
ఇంకా బొచ్చడని ఉన్నాయి వడ్లు, చిలుపూర్లు ఉన్నాయి, మా వాళ్ళు ఉన్నాయి, ఆ లింగంపల్లి కాడ ఉన్నాయి. ఇంకా ఊళ్ళ పైన చూడుర్రి మీరు, విలేకరులు ఏం చేస్తారు మీరు? మీరు చేసే పనే కాదు కదా. విలేకరు మొత్తం తెలిపి చెప్పుర్రి పరిస్థితి అట్లా ఆగం ఆగం అంటే ఇప్పుడు వాని పెళ్ళం మీద పుత్త అమ్ముకొని వాడు వ్యవసాయం చేసాడు.
సో అట్లా ఉంది పరిస్థితి, ఆగం ఆగం ఉన్నది.
ఈ ఒడ్లు పోయినాక వాడు ఏం చేస్తాడు చెప్పు?
అవును
ఇక కాదంటే నేను అంత మంది అవుతాడు చస్తాడు. ఇక వాని పెళ్ళం ఆ పోరగాళ్ళ చదువులకు, పోరగాళ్ళ పెళ్ళిళ్ళకు, వీటికి అన్నిటికీ ఆనందంగా తెచ్చిస్తాడు వాడు.
సరే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
మళ్ళీ రైతే రాజ్యం బద్దదని చెప్తుంటారు. ఎవరు రైతును కోరేటోడే. రైతు దాంట్లో ఏమైనా కపిసుకాడు ఇసుక కలుతుందా? ఇసుక కలితే ఉంటుందా? ఏర్పడుతూనే ఉండే ప్రతి దాంట్లో కలితే. ఇప్పుడు వ్యాపారస్తులలో కలితే ఈ వీళ్ళు వీళ్ళు లేరా, ఈ ఉద్యోగస్తులలో కలితే వాళ్ళకి రెండు విధాలు వస్తాయి పైసలు. ఇటు కమిషన్లు వస్తాయి, ఇటు సగం దొబ్బుడు. ఏ గంతే పోరా అంటే వాడికి అంతే ఇచ్చి పెట్టిపోయా. ఏం చేస్తాం మనం? ఏ పని రాదా, ఏం పట్టేలా అంటే ఇచ్చి పెడుతుంది. నేను ఏం చేయాలి? ఈ పెనమున ఎన్ని రోజులు నుంచి కావాలరా ఈ వడ్లు పాడగానని ఇచ్చి పెడుతుంది.
కాదు పెద్దయినా ఇప్పుడు ఈ ప్రభుత్వం వైఖరి చూస్తూ ఉన్నావు, prajapalana అని చెప్పిండు, సో అట్లా కొనసాగుతలేదు అని చెప్తా ఉన్నావు. ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లో ఎట్లా ఉండబోతుంది సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లో? అప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడా అప్పుడా ఇప్పుడా ఏమున్నది?
ఇప్పుడు ఇప్పుడు.
వాడికి ఇదే ఇస్తలేడా? ఇక సర్పంచులకేం ఇస్తాడు? ఈ పాత బాకీలు ఏం తెస్తాడు?